నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో నేడు గురువారం సిఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారని ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీగణేష్ వెల్లడించారు. నియోజకవర్గ బై ఎలక్షన్ ఇన్ఛార్జ్ పల్లె లక్ష్మణ్ గౌడ్తో కలిసి బుధవారం సాయంత్రం ఆయన అన్నా నగర్లో ఏర్పాట్లను పరిశీలించారు. సిఎం రేవంత్ ఈ రోజు సాయంత్రం 6 గంటలకు 3వ వార్డు అన్నా నగర్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్లో పాల్గొంటారన్నారు. నియోజకవర్గ పరిధిలోని ప్రతి నాయకుడు, కార్యకర్తలు పాల్గొని మీటింగ్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందున కంటోన్మెంట్లో కూడా ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తేనే మరింత అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. ఇన్ఛార్జ్ పల్లె లక్ష్మణ్ గౌడ్ మాట్లాడుతూ ఏ ప్రభుత్వం ఏర్పడ్డాక 6 గ్యారంటీలను అమలు చేస్తూ రాష్ట్ర ప్రజల మన్ననలు పొందుతామని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తామని లక్ష్మణ్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కంటోన్మెంట్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా రేపు అనంగా 25 తారీఖు నాడు సాయంత్రము మన గౌరవ ముఖ్యమంత్రి వారు రోడ్ షో నిర్వహిస్తున్నారు. వారు దానికి మన బాబు జగ్జీవన్ రామ్ గారి స్టాచ్యూ నుంచి ఈ అన్నానగర్ చౌరస్తా వారికి రోడ్ షో నుంచి తర్వాత ఇక్కడ స్ట్రీట్ కార్నర్ మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. నేను కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, వారు అమూల్యమైన సందేశం మన గురించి వస్తున్నారు. కావున మీరందరూ అధిక సంఖ్యలో విచ్చేసి వారు ఒక అమూల్యమైన సందేశం వినాలని, వారు మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి గురించి ముఖ్యంగా రావడం జరుగుతుంది. కావున మీరు అందరూ వస్తే బాగుంటుంది. కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులందరికీ, పార్టీ అభిమానులందరూ అత్యధిక శాతంగా దీంట్లో పాల్గొని ఈ యొక్క ర్యాలీని, ఈ యొక్క సభని సక్సెస్ చేయాలని వేడుకుంటున్నాను. రేపు సాయంత్రం 6 గంటలకి వారు వస్తున్నారు. గంట సేపు వారికి ఉంటారు. కావున వారు ఇంత అమూల్యమైన సమయం తీసుకొని మన గురించి వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా వారికి స్వాగతం పలకడానికి రావాలి, వారి సందేశం కూడా వినాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనకు ప్రజల పాలన అందిస్తున్నది మన రేవంత్ రెడ్డి గారు. అంతకు ముందుకు రాచరికం ఉండే బీఆర్ఎస్ ప్రభుత్వంలో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇచ్చిన హామీలన్నీ ప్రతిదీ నెరవేరుస్తున్నారు. అంటే 100 రోజులనే ఇచ్చిన అన్ని హామీలు నెరవేరాయి. ఇంకా కూడా కొంచెం ఎలక్షన్ కోడ్ ఉందని ఆగింది. ఎలక్షన్ కోడ్ తర్వాత మిగతా ఒకటి ఏదైతే బాకీ ఉందో అది కూడా అమలు అవుతుంది. కాబట్టి మన గురించి వస్తున్నారు సీఎం గారు. మనమందరం వచ్చి వారి స్వాగతం పలికి ఈ యొక్క ర్యాలీని, రోడ్ షోని ఘనంగా సక్సెస్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.